హలో మూవీ లవర్స్, ఎట్లున్నారు? మస్తు మస్తులే. నేనైతే సూపర్ గున్నా అండి. ఈ వీడియోలో మనం మన మాస్ మహారాజ్ రవితేజ గారు నటించినటువంటి మాస్ జాతర సినిమా బడ్జెట్ ఏంటి, ఈ సినిమా యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంతకు జరిగింది, బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఏంటి, ఈ మూవీ థర్డ్ డే రోజున మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మరియు వరల్డ్ వైడ్ కలెక్షన్స్ ఎలా వచ్చాయి, అలాగే ఓవరాల్ 3 రోజుల్లో ఈ సినిమా యొక్క కలెక్షన్స్ ఏంటి, లాభాలేంటి, నష్టాలేంటి, క్లియర్ గా డీటెయిల్డ్ గా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. సో వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అబ్బా. అండ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకు మిత్రమా. 40 కోట్ల బడ్జెట్ తో నిర్మించినటువంటి ఈ cinema world wide pre release business ఎంత జరిగిందో చూద్దాం. నైజాం నుండి 5 కోట్ల 50 లక్షల ప్రీ రిలీజ్ బిజినెస్ సొంతం చేసుకున్నటువంటి ఈ సినిమా సీడెడ్ నుండి 2 కోట్ల 50 లక్షలు, ఆంధ్ర నుండి 7 కోట్ల 50 లక్షలు, Karnataka and rest of India నుండి 1 కోటి 50 లక్షలు, అలాగే ఓవర్సీస్ నుండి 2 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ సొంతం చేసుకున్నటువంటి ఈ సినిమా ఓవరాల్ వరల్డ్ వైడ్ 19 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే సొంతం చేసుకుంది ఫ్రెండ్స్. 20 కోట్ల plus share break even target తో బాక్స్ ఆఫీస్ జర్నీని స్టార్ట్ చేసినటువంటి ఈ సినిమా కలెక్షన్స్ ఎలా వచ్చాయో చూద్దాం ఫ్రెండ్స్. మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి మూడవ రోజు 65 లక్షల షేర్ వసూలు చేసినటువంటి ఈ సినిమా టోటల్ 3 రోజుల్లో మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి 7 కోట్ల 27 లక్షల షేర్ వసూలు చేసింది ఫ్రెండ్స్. అలాగే 12 కోట్ల 60 లక్షల గ్రాస్ వసూలు చేసింది. ఇప్పుడు మనం ఈ సినిమాకి టోటల్ 3 రోజుల్లో area wise world wide collections ఎలా వచ్చాయో చూద్దాం ఫ్రెండ్స్. టోటల్ నైజాం నుండి 2 కోట్ల 90 లక్షల షేర్ వసూలు చేసినటువంటి ఈ సినిమా సీడెడ్ నుండి 1 కోటి 19 లక్షలు, ఆంధ్ర నుండి 3 కోట్ల 18 లక్షలు, Karnataka and rest of India నుండి 0.55 CR అంటే 55 లక్షలు, ఓవర్సీస్ నుండి 0.40 CR అంటే 40 లక్షల షేర్ వసూలు చేసింది ఫ్రెండ్స్. టోటల్ 3 రోజుల్లో వరల్డ్ వైడ్ 8 కోట్ల 22 లక్షల షేర్ అండ్ 14 కోట్ల 85 లక్షల వరల్డ్ వైడ్ గ్రాస్ వసూలు చేసినటువంటి ఈ సినిమా వరల్డ్ వైడ్ లాభాలేంటో నష్టాలేంటో చూద్దాం friends. World wide pre release business 19 కోట్లకి జరిగింది. 20 కోట్ల plus share break even target తో బాక్స్ ఆఫీస్ జర్నీ స్టార్ట్ చేసినటువంటి ఈ సినిమా 3 రోజుల్లో 8 కోట్ల 22 లక్షల షేర్ వసూలు చేసింది ఫ్రెండ్స్. అంటే వరల్డ్ వైడ్ ఈ సినిమా లాభాల్లోకి రావాలి అంటే ఇంకా 11 కోట్ల 78 లక్షల షేర్ వసూలు చేయాలి. సో మీరేమంటారు ఫ్రెండ్స్, ఈ సినిమా లాభాల్లోకి వచ్చే ఛాన్స్ ఉందా లేదా కమెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends, for latest movie updates and box office collections కోసం. Thank you. జై జవాన్, జై కిసాన్, నమస్తే.